హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నాను. భద్రపరచబడి ఉన్నాను నేను ప్రభు రెక్కల కింద. మీరందరూ కూడా భద్రపరచబడి ఉన్నారు ఉంటేనే నా వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకే స్తుతులు చెల్లిద్దాము, ఆయనకే కృతజ్ఞతలు చెల్లిద్దాము ఫ్రెండ్స్. మొదటిగా Bharathi channel చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి. దేవుడు మనందరికీ సమాధానం కలగజేయను గాక. ప్రతిరోజు చూస్తున్నట్లయితే దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఓకే, వాగ్దానం చదువుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు కర్చీప్లో రాసుకున్నాను అనమాట. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది నా వాగ్దానం కదా, మరి మీ ముందు చదివి వినిపిస్తున్నాను. మరి మీరు కూడా మీ వాగ్దానాన్ని చదవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు వాగ్దానం చదవండి. దేవుడికి మొదటి మనం లేవగానే ప్రభువుని స్తుతించండి. తద్వారా మనకు నెమ్మది, ఈ దినమంతా ఎంతటి పెద్ద శోధన వచ్చినా దాన్ని జయించే శక్తిని ప్రభువు మనకు అట్టి ఓపికని సమకూరుస్తాడు. ఈ విషయం తెలిసిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు ఆమేనని చెప్పండి. ప్రభువుకే మహిమ ఘనత కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే కూడా అదే ఆయన కృపనే కదా ఫ్రెండ్స్. కాబట్టి కూడా ఆయనకే మహిమ చెల్లిద్దాము, ఆయనకే ఘనత చెల్లిద్దాము ఫ్రెండ్స్. ఈ దినము మరి జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రభువు తప్పకుండా ఈ అనుగ్రహించాలని, క్షేమాన్ని భద్రతని అనుగ్రహించాలని అయితే నేను కోరుతున్నాను Bharathi channel నుంచి. నాలాంటిగా కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రభువు సిద్ధపరచబడి ఉంచారు. అందరు కూడా కోరుతున్నారు. కోరుకునే వాళ్ళందరినీ ప్రభు కనిపెడుతున్నాడు కదా ఫ్రెండ్స్. తద్వారా ప్రతి కుటుంబం దీవెనలు పొందుతుంది. ఇది మనకు తెలిసిన విషయమే. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు, మ్యారేజ్ డేస్ చేసుకునే వాళ్ళు, నూతనమైన పనులు కార్యక్రమాలు స్టార్ట్ చేసేవాళ్ళు, వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు, ఇతర ఇతర గ్యాడ్జెట్స్ కొనుక్కునే వాళ్ళు అందరికీ మంచి మేలైన వాటినే ప్రభువు అనుగ్రహించాలని అయితే మనము కోరుకుందాము. ప్రతి క్రైస్తవ బిడ్డ మరి మేలైన వాటిని, కీడు నుంచి తప్పించే వాటిని ప్రభువు దగ్గర మనం అడుగుతాం కదా. ప్రతి క్రైస్తవులు కోరుకునేది ప్రభు ప్రభు చిత్తం ఏదో కదా, ప్రభు చిత్తాన్నే మనం అనుగ్రహించమని కోరుకుంటాం కదా ఫ్రెండ్స్. మరి అలాగనే ప్రతిరోజు కోరుకు వార ద్వారా ప్రభు మనకు మేలైన దాన్ని అనుగ్రహిస్తాడు. ప్రార్థించని బిడ్డలపై భారం ఉంటుంది. మరి ప్రార్థించని వాళ్ళు తప్పకుండా ప్రార్థన చేయండి, ప్రభువుని ప్రతిరోజు అడగండి. తద్వారా ప్రభు మన మే మేలైన దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మేలైన దాన్ని అంటే మేలులు జరగకు కీడులు జరగకుండా ఉంటాయని కాదు కదా ఫ్రెండ్స్. కీడులు జరిగిన వాటిని అది అది మన మంచికే ఉంటుంది. కీడు జరిగిందని నిరుత్సాహపడితే అది ప్రపంచము సాగిపోదు కదా, సమయం సాగిపోదు కదా. కీడు జరుగుతుంది, మేలు జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మర్చిపోవద్దు. మే దేవుడిని బిడ్డలు అంటే, క్రైస్తవులు అంటే మేలే జరుగుతుంది, కీడు ఎందుకు జరుగుతుంది అని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటున్నారు క్రైస్తవులని. కానీ ప్రభువు కనిపెడుతున్నాడు. ప్రభువా, నువ్వు వారిని దర్శించము, వారిని మమ్మల్ని ఎలాగ వాడుకుంటున్నావో నీ గురించి ఎవరైతే మీ దేవుడు ఉన్నాడు కదా, దేవుడు మీతో మాట్లాడతాడు కదా అంటున్న వారిని ప్రభు దర్శించును గాక. యేసు నామంలో ప్రభు వారిని వాడుకొనును గాక. ఉదయకాలం నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కోరుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారని ప్రభు సిద్ధపరిచాడని నేను నమ్ముతున్నాను. ప్రభు అలా సిద్ధపరచునుగాక. మన ప్రయాసను, మన ప్రార్థనను దేవుడు చెవియగ్గకుండా ఉండువాడు కాదు. ఈ విషయము ప్రతి క్రైస్తవ బిడ్డలకు తెలుసు, ప్రభువు నందు విశ్వసించిన ప్రతి బిడ్డలకు తెలుసు కదా ఫ్రెండ్స్. తప్పకుండా మనం ప్రభువుని గురించి ఎవ్వరు మా చెప్తున్నారో ఇలాగా మీరు దేవుని బిడ్డలు, మీరు ఎందుకు ఇలా మీకు దేవుడు చెప్తాడు కదా ప్రతి విషయాన్ని అంటున్నారు, అందరిని దేవుడు వాడుకోనగాక, గట్టిగా వాడుకొను గాక యేసు నామంలో అని కోరుకు నేను కోరుతున్నాను. మీరు కూడా కోరుతున్నారని కోరుకోవాలని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డేస్ ఉన్న వాళ్ళు ఎవరైనా మన నా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, మనం ప్రేయర్ చేద్దాము. కామెంట్ నా ఇప్పుడు నేను చేసే వీడియోలు మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా కూడా నాకు చెప్పండి. ఎందుకంటే నేను ఎలా ప్ర ప్రేరేపించబడాలి, ప్రభువుని ఎలా వేడుకోవాలి అనేసి నేను సిద్ధపడతాను కదా ఫ్రెండ్స్. కాబట్టి ఎలా ఉన్నాయో చెప్పండి. వినేటి వాళ్ళు, నా వీడియోస్ చూసే వాళ్ళకు అడుగుతున్నాను.
ఏ విధంగా ఇంకే విధమైన ప్రేయర్ టాపిక్స్ చెప్పాలి, నేనేం అన్నీ ఒకేసారి చెప్పలేను కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక ప్రేయర్ టాపిక్ ఎంచుకోవడం జరుగుతుంది. మరి ఇంకేదైనా మర్చిపోతూ ఉంటే మీరు చెప్పొచ్చు, చెప్పాలని వేడుకొంచున్నాను. ఈరోజు ప్రభు యేసయ్య మనకు తోడుగా ఉన్న గాక. మరి ఆసుపత్రిలో ఉన్న బిడ్డలకు కూడా హీలింగ్ జరగాలి. ఆసుపత్రిలో ఉన్న ప్రతి పేషెంట్ని ప్రభు దర్శించాలి. ఇక్కడ మనం ఇండియాలో, మన రాష్ట్రంలో, మన డిస్టిక్లో అని కాదు, ప్రపంచంలో ఎంతోమంది ఇప్పుడు మంచి వారి కంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఇండియాలో అయితే ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. ఇదైతే నిజము, వాస్తవము. ఇతర దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో ఉన్నట్టు ఉన్నది కదా. కాబట్టి ఇంతకుముందు మన దేశము ఎంతో సర్వ సంపదలతో ఉంటే ఇప్పుడు అనారోగ్యంతో ఉంది. అలా అనారోగ్యం పాలు కాకుండా ప్రతి మనుషులు ప్రతి ఒక్కరు కూడా హెల్త్ పట్ల కాన్షియస్ పెట్టాలని కోరుతున్నాను. హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ ఇదే తీసుకుందాము. ఎంతోమంది నెగ్లెక్ట్ చేసేవాళ్ళు, డ్రింకింగ్ చేసేవాళ్ళు, మరి ఇతర అలవాట్లు ఉన్న వాళ్ళు, ఎంతో ప్రతి ఒక్కరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది కదా ఫ్రెండ్స్. మరి అలా రాకుండా ప్రభు మనకు జ్ఞానాన్ని, తగిన జ్ఞానాన్ని ఇవ్వాలి, తగిన నిగ్రహాన్ని ఇవ్వాలి. నిగ్రహాన్ని అంటే అది తినాలి, ఇది తినాలనే ఫీలింగ్ నుంచి మనం విడుదల పొందాలి. మనకు అట్టి సహనాన్ని ప్రభువు ఇవ్వాలని మనం కోరుతున్న కోరుకుందాం ఈరోజు ఫ్రెండ్స్. మనకి మనుషులం కదా, ఇది చెడ చెడ చెడు వైపు మన మా మన ఆత్మ ఎక్కువగా వెళ్తుందని ప్రభు కూడా సెలవిచ్చాడు కదా. మంచిని ఎంచుకోవడం, మంచి దారి ఇరుకుగా ఉంటుంది, చెడు దారి విశాలంగా ఉంటుంది అనేసి మత్తయి సువార్తలో ఉంది, ఇంకా అనేక వాటిలో కూడా ఉంది కదా. మరి చెడు దారి కష్టము ఈజీగా ఉంటుంది, మంచి దారి అనేది కష్టంగా ఉంటుంది. మరి మనం హెల్త్ పట్ల కాన్షియస్తో ఉండాలి, మెలకువగలిగి ఉండాలి. మనం ప్రార్థనలు మెలకువగలిగి ప్రభు ఉండమని చెప్తున్నాడు. మన హెల్త్ పట్ల కూడా మనం కాన్షియస్తో ఉండాలి అని మనం కోరుకుందాము. ఈరోజు ప్రేయర్ టాపిక్ ఇది. మరి అనేకులు ఎంతోమంది ఎక్కువ అయిపోయినారు కదా. ఇంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటే ఒక టూ మెంబర్స్ అన్న మెడిసిన్ వాడుతున్నారు. అలా కాకుండా ప్రభు అందరికీ హెల్త్ కాన్షియస్ ఇవ్వాలని, మంచి పోషక ఆహారం తీసుకోవాలని, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు మంచి హెల్తీ ఫుడ్ని తీసుకోవాలని, అట్లి నిగ్రహాన్ని ప్రతి బిడ్డ ప్రతి పిల్లలు, ప్రతి పెద్దలు హెల్త్ పట్ల ఇంట్రెస్ట్తో కలిగి ఉండాలని, ఏది కనిపిస్తే అది తిన మనం ఎడిట్ అయిపోతుంటాము, తినాలనిపిస్తుంది ఎవరికైనా, చూస్తే తినాలని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, తప్పకుండా అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది. మరి తప్పకుండా దాన్ని నిగ్రహం చేసుకోవడానికి దాన్ని తీసే ప్రభా నాకు శక్తి నీవు, దాన్ని తినకుండా ఉండ శక్తి ఇవ్వని కోరుకుందాము. ఎందుకంటే నేను కూడా అట్లే కోరుకుంటున్నా కదా ఫ్రెండ్స్, కోరుకుంటా. ఎందుకంటే ఇంతకుముందు ఇష్టమైన ఫుడ్ని బాగా, నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. డైలీ చేసినా తింటాను స్వీటు, డైలీ కూడా చేసుకునే, ఎంత టూ డేస్కి ఒకసారి కూడా చేసుకునేదాన్ని. కానీ హెల్త్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత మరి సాధ్యం కాదు కదా ఫ్రెండ్స్. అందుకే నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను అనమాట. హెల్త్ పట్ల మనం ఇంట్రెస్ట్ కలిగి ఏ ఏది ఎంతవరకు తినాలో అంతవరకు తినడానికి మనం చిన్ని ప్రయత్నం యేసయ్య దగ్గర చేద్దాం ఫ్రెండ్స్. మన ప్రయత్నాన్ని ప్రభువు కనిపెట్టాలని, మన కట్టి శక్తిని ప్రభువు ఇవ్వాలని కోరుకుందాము. అలాగేనా ఫ్రెండ్స్? మరి ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని కోరుకుందాము. ఈరోజు వదిన గారిది మెమోరియల్, అందుకే ముందుగా వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, మేమంతా వెళ్ళాలి, మా మెమోరియల్లో పాల్గొనాలి అన్నమాట. కాబట్టి ముందు వీడియో చేస్తున్నాను. దేవునికి సమయం మరి లేట్ కాకూడదు అనేసి ముందు చేస్తున్నా. ఈరోజు డ్యూటీ ఉన్నప్పుడు ఒక్కోసారి లేట్ అయిపోతుంది కదా వీడియో చేయడం కూడా. మీరేమో వీడియో చేసేసి అంటే మీరు అనుకోవచ్చు, వీడియో చూసేవాళ్ళు అనవసరంగా చేస్తుంది అనుకోవచ్చు, ఇంకా ఏదో రకరకాలుగా అనుకుంటారు కదా ఫ్రెండ్స్. మరి దేవుని గురించి చెప్పడానికి, దేవుడి పని చేయడానికి ఆయన సాక్షిని నేను కదా, ఆయన సాక్షిగా నిలబెట్టినాడు, నన్ను బ్రతికిస్తున్నాడు. కాబట్టి ప్రభువు గురించి చెప్పుకోవాలని, ప్రభువు గురించి తెలియజేయాలని, నా వంతు పని నేను చేయాలని నా ఆరాటం అనమాట. నా ఆరాటాన్ని కనిపెడుతున్నాడు యేసయ్య. మరి ఎంతోమందిని ప్రేరేపించదలచాలని ప్రభువు కోరుతున్నాను. నా ద్వారా నేను ఆయనకు సాక్షిగా మారినట్లు ప్రతి ఒక్కరిని కూడా సాక్షులుగా మార్చాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిని ఆయన వాడుకో. ఇప్పుడు ఎవరెవరైతే ప్రభువుని ఏమంటున్నారో అందరికీ తెలిసిన విషయాలే కదా. మరి అందరినీ కూడా ప్రభు వాడుకోవాలని మనం క్రైస్తవ బిడ్డలమైతే ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్.
కొంతమంది క్రైస్తవుల్ని ఏమి అనరు, కొంతమంది అనడి వారు ఉన్నారు. మరి వారి విషయమై చెప్తున్నాను ఫ్రెండ్స్. కొంతమంది రెస్పెక్ట్ ఇస్తారు ప్రభువుకు, కొంతమంది ఇవ్వరు. ఏ ఇచ్చడి వారినైనా ఇవ్వని వారినైనా మరి ప్రభు సృజించిన వాడు, సృష్టిని సృజించిన వాడు మన యేసయ్య. ఈ విషయం అయితే తెలిసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు. దానికి మనము ఏం చేయలేము. తీర్పు దినం వచ్చినప్పుడు మనము సంతోషిస్తాము. సంతోషించడి వారు సంతోషిస్తారు, దుఃఖపడేటి వారు దుఃఖపడతారు కదా. ఇదైతే ఫైనల్ కదా ఫ్రెండ్స్. అందుకే ప్రతిరోజు నా ప్రయాస అన్నమాట, నా ప్రయాస ప్రభువు కనిపెట్టాలి అని నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు ప్రయాసను కూడా ప్రభువు కనిపెట్టువాడు. ఆయన కోసం పోరాడే ప్రతి ఒక్కరిని కనిపెడతాడు ప్రభువు. తీర్పు దినము ఉన్నది కనుక మనమందరము సిద్ధపడదాము. ఓకేనా ఫ్రెండ్స్? గాడ్ బ్లెస్ you అండి అందరికీ. Bharathi channel తప్పకుండా చూసే వారు ప్రేరేపించునుగాక ప్రభువు. ఆమెన్. Bye friends.